Welcome to NHRC Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
హైదరాబాద్: తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నామినేషన్ నిబంధనలు విడుదల. గవర్నర్కు ఉత్తరాల ద్వారా పోస్టు చేస్తున్న హుస్నాబాద్ ఆర్టీసీ కార్మికులు. హైదరాబాదులో 54 మంది సీఐల బదిలీ, సిపి సజ్జనార్ ఉత్తర్వులు. కరీంనగర్: జాతీయ మానవ హక్కుల కమిటీ స్టేట్ మీడియా కన్వీనర్గా వడ్డీక అనిల్ రెడ్డి, స్టేట్ కమిటీ సభ్యులుగా తీగల మల్లికార్జున గౌడ్, కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులుగా పాండ్రాళ్ల లింగమూర్తి నియామక పత్రాలు అందించిన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారు. సొంతగూటికి చేరిన శ్రీరాముల రమేష్, మాసం సుధాకర్. ములుగు: గుడిలేని దేవతలకు నీరాజనం. ఆదివాసీల ఆరాధ్య దైవాలు సమ్మక్క సారక్క. ఆదివాసీ ప్రజలు ప్రేమగా ఆరాధించుకునే దేవతలు. భిన్నత్వంలో బహుళత్వం మేడారం జాతర ప్రత్యేకత. సుల్తానాబాద్: పత్రికా రంగంలో శివప్రసాద్ సేవలు మరువలేనివి. కుటుంబ సభ్యులను పరామర్శించిన రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత ఈర్ల సమ్మయ్య. సూర్యాపేట: రోడ్డు భద్రతపై విద్యార్థులకు అవగాహన సదస్సు, పెయింటింగ్, వ్యాసరచన పోటీలు నిర్వహణ స్థానిక సిఐ వెంకటయ్య. ములుగు: మేడారం జాతరలో పిల్లలకు, వృద్ధులకు జియో ట్యాగింగ్, తప్పిపోతారనే టెన్షన్ ఇక అవసరం లేదు. రాజన్న సిరిసిల్ల: కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు సిఐటియు నిరసన. మంథని: గుంజపడుగు గ్రామ పారిశుద్ధ పనులు పర్యవేక్షణ పౌర సమాచార సంక్షేమ సంఘం మంథని నియోజకవర్గ వైస్ ప్రెసిడెంట్ ఎల్క సదానందం. సూర్యాపేట: ఈ నెల 25న శ్రీ వాసవి సేవా సమితి నూతన ప్రమాణ స్వీకారం, స్థల పరిశీలన. సూర్యాపేట: రెడ్డి సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. వేములవాడ భీమేశ్వర స్వామి ఆలయంలో పోటెత్తిన భక్తులు. గోదావరిఖని: మద్యం సేవించి వాహనం నడపడం ప్రమాదకరం. బ్లాక్ స్పాట్ల సందర్శన, రోడ్డు సేఫ్టీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్పై అవగాహన కార్యక్రమాలు. Police commissioner Ambar Kishore Jha. Kodimial Shri Lakshmi Venkateswara Swamy దేవస్థానంలో కళ్యాణకట్ట ప్రారంభం. సూర్యాపేట: ప్రజావాణి ఫిర్యాదులపై అధికారులు సత్వరమే చర్యలు తీసుకొని పరిష్కరించాలి. జిల్లాలోని అన్ని శాఖలు వారి డీడీఓ బ్యాంక్ అకౌంట్ వివరాలు సమర్పించాలి. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్. వేములవాడ మహామండపం పనులను పరిశీలించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. నర్సంపేట: ప్రజల ప్రశ్నలకు సమాధానం లేదు. అసభ్య భాషే మీ రాజకీయ సంస్కృతినా? మట్టి దందా, ప్రభుత్వ భూముల అంశాలపై స్పష్టత ఇవ్వాలని బీఆర్ఎస్ డిమాండ్.
ఖమ్మం జిల్లా గంగపుత్ర సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రాజన్న సిరిసిల్ల విశ్రాంతి ఉద్యోగుల బకాయిలు వెంటనే చెల్లించాలి. కామారెడ్డి ఎమ్మెల్యేకు ఆర్ఏఈ ఆధ్వర్యంలో వినతి పత్రం. రాజన్న సిరిసిల్ల అశ్వారావుపేటకు ఆయిల్ ఫామ్ సాగు సందర్శన, జిల్లా రైతుల బస్సు యాత్ర ప్రారంభం. పరకాల స్నేహ సహకార వాకర్స్ నూతన కమిటీ ఎన్నిక. అధ్యక్షులుగా పెండేల కుమారస్వామి, ప్రధాన కార్యదర్శిగా మిడిదొడ్డి రవి. మహాముత్తారం విద్యార్థులకు నాణ్యమైన బోధన అందించాలి. జిల్లా స్థాయి పాఠశాల తనిఖీ బృందం అధికారి సతీష్ ప్రకాష్. మేడ్చల్ సిరిశెట్టి రాజేష్ గౌడ్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన ఎంపీ ఈటల రాజేందర్. సుల్తానాబాద్ కార్పొరేషన్ మున్సిపాలిటీ ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులు. ములుగు వడ్డీ లేని రుణాల పంపిణీ ప్రక్రియ త్వరితగా పూర్తి చేయాలి. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక ప్రణాళికా శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క. సుల్తానాబాద్ నీరుకుల్ల సమ్మక్క సారలమ్మ జాతర చైర్మన్గా పొన్నం చంద్రయ్య గౌడ్ నియామకం. చెన్నారావుపేట అకాడమిక్ అంశాలపై ప్యానల్ బృందం తనిఖీ. హనుమకొండ జిల్లా విద్యాధికారిచే నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ. హనుమకొండ 1989 ఎస్ఐ బ్యాచ్ రీయూనియన్ కార్యక్రమంలో పాల్గొన్న వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. మహబూబాబాద్ దంతాలపల్లి హత్య కేసులో నిందితుడికి జీవిత ఖైదు. భద్రాద్రి కొత్తగూడెం మహిళా సంఘాలకు 72.78 లక్షల రుణాలు.